వాడిని నన్ను హేళన చేస్తున్నా. కడకు మా పాదములను తాకి, అయ్యా మహానుభావ, నన్ను ఆ ముని రుణ బాధలు విముక్తుని చేయమని ప్రాధేయపడుచుంటివా హరిశ్చంద్ర చక్రవర్తి? నీ ఔదార్యము మిక్కిలి శ్లాఘనీయమయ్యా, నీకు దీర్ఘాయురారోగ్యము కలుగుగాక. మహారాజా, ఎడమఫియా నిన్ను కొంటలేవి, ఎడమఫియా నిన్ను కొంటలేవియా, నిన్ను కొనేసినట్టయ్యా. శనేశ్వర శనేశ్వర, సూచిత హరిశ్చంద్రుని మనోధైర్యమును, సూచిత హరిశ్చంద్రుని సత్యసంధతను. ఈ సత్యసంధుడి కన్నీటి బొట్టు ఈ ధరణి పడి పడినచో పాడి పంటలు కలుగును. శనేశ్వర శనేశ్వర, నీవెక్కడ దాపుడిన విషయమైన జనులు చిన్నలు పెద్దలు దుమ్ముతాల్చి నీ ముఖమును కొట్టక మునిపే హరిశ్చంద్రుని వీడి బొమ్మ. ఏంద్యా నా రోజులు తిరుగుతున్నా ఏందన్నావా నీ పేరు?
హరిశ్చంద్రుడనయ్యా.
హరిచ హరిచ హరిశ్చంద్రుడో గిరిచంద్రుడో నాకు తెలియదు. ఈ కాశీపురంలో నూటొక్క వైశానాలకి మక్కుట్టం లేని మహారాజుని నువ్వు మహారాజు వేలే. ఇప్పుడు నేను కొన్నాను గనక నా ఎగ్గురు దాసత్వం చేస్తున్నావు గనక నీ చెప్పుల పనులని శాతం అడిగా.
చేసేదనయ్యా.
నా పేరు వీరబాహు. ఇప్పుడు సొమ్ముసుకుని నిన్ను కొనేసా అంటే నువ్వు నా దాసుడు అన్నమాట. నిన్ను వీరదాస అని పిలుస్తా, పలకరా దాసా వీరదాసా.
అట్లేనయ్యా. అయ్యా అయ్యా
నేటి రాత్రంతా వల్లకాడ ఏదో కావాలి ఉండి పొద్దున్న ఇంటికి వచ్చేటప్పుడు ఈ కుండ పొద్దున్న ఇంటికి వచ్చేటప్పుడు ఈ కుండ నిండా కొత్త సొక్కలు నింపుకుని రావ్యా.
సరేనయ్యా.
దాసా, వశరంలో కాపలా కాసేటప్పుడు శవాలను అక్కడ తెస్తారు.
అయ్యా
తెచ్చిన తర్వాత ముందు మనకు సోపాల ఎవరైనా సరే ఆ అధిపతులు మనమే. ముందు మనకు చూపిన తర్వాత సొంతం కింద మాడ పాత దండరములు పెండా కూడా తెస్తారు. మాడ పాత దండరములు నాకు తెచ్చి ఇచ్చేయి. అదే మన కాశీపురం మహారాజు సొంతం కట్టాలా.
సరేనయ్యా.
ఆకలి ఇచ్చే మటుకి ఆకలి అయితే పెండాకుండా తినేసేవియా.
అట్లేనయ్యా, అట్లే చేసేదను.
హరిశ్చంద్ర చక్రవర్తి, సత్య ప్రతిష్టకి ఎర్చు నీతి గుర్చిములను నీవు సఘోరులను భావించి నాడు సురసభలో వశిష్ఠుడు సిద్ధాంకరించినది నిత్యము సత్యము సత్యము సత్యమే. ఇతని కముగును సత్యసంధుడే, ఇతని కముగును సత్యసంధుడే. ఈ సత్యసంధుని చరిత్ర శూన్యము కారాదు. చిత్రగుప్త చిత్రపటము సిద్ధము చేయము. ఈ హరిశ్చంద్రుని చరిత్ర ఈ ధనపై నుంచి వరకు సువర్ణ లక్షలతో తీర్చిదిద్దము. పంచభూతములారా, అష్టదిక్పాలకులారా, ఈ యమధర్మరాజు ధర్మశాసనం వినుడు. హరిశ్చంద్రుడు సత్యసంధుడు, సత్యసంధుడని నేను చెప్తా సెలవిచ్చునా.
దాస, వశరంలో కాపలా కాచేటప్పుడు కొన్ని భూత పేత పిశాచములు ఎకటాకట చేత ఈ దేహం పైన ఆశ సాబుగా అచ్చట సంచరిస్తూ ఉంటే కొత్తడు కదా.
అయ్యా.
ఇదిగో యమధర్మరాజు చేతిలో ధర్మదండన ఎలాంటిదో ఈ ఏరబాహుడి చేతిలోని కర్రటువంటిది. దీన్ని తీసుకుని దండించు. ఆడు నిజస్వరము నీకు కళ్ళుగా కట్టినట్టుగా కనపడుతుంది. సత్యమేమ జైతే, సత్యమేమ జైతే, సత్యమేవ జైతే. ఈ సొమ్ము రావ్యా.
గురుదేవా.